మేము చేయబోయే రెసిపీ ఉల్లిగడ్డల కరివేపాకు కారం. దానికి కావాల్సిన వస్తువులు ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఉప్పు, తెల్లగడ్డ, శని వేరుశెనగ గింజలు. తయారు చేయు విధానం: స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెనం పెట్టి అందులో తగినంత ఆయిల్ వేసి, ఫ్రెండ్స్ మేమైతే బయట కొనకొచ్చిన ఆయిల్ అస్సలు తినము. మేము వేరుశెనగ గింజలు తెచ్చి బాగా క్లీన్ చేసి ఎండబెట్టి మిల్లుకి ఎత్తపోయి నూనె ఆడించి ఆ స్వచ్ఛమైన అచ్చమైన శనక్కాయ నూనె మేము వాడతాం ఫ్రెండ్స్. అట్లా వాడడం వల్ల మనకు ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఏ కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు రావు ఫ్రెండ్స్. వీలున్న వాళ్ళంతా ఆ విధంగానే తయారు చేసుకొని ఆయిల్ వాడడం చాలా మంచిది. మార్కెట్లో దొరికే ఆయిల్ చాలా కల్తీలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఏదో ఒక్కరోజు కష్టపడితే ఆరు నెలలు మనం ఈ ఆయిల్ వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఆయిల్ చూడండి చాలా బాగా వేడెక్కింది, ఇందులోంచి పొగలు వస్తున్నాయి. అట్లా నూనె బాగా వేడైన తర్వాత ప్లస్ ఎర్రగడ్డలు బాగా తొడిమలు కోసేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు మన ఆయిల్ తగ్గట్టు ఆయిల్ ఎన్నైతే వేయించగలమో అన్ని మాత్రమే దీంట్లో వే వేయాలి. ఇలా బాగా కలిపేసి ఇంకా వదిలేయాలి ఫ్రెండ్స్. అవే బాగా ఫ్రై అయిన తర్వాత అవి పైకి తేలుతాయి. అప్పుడు తీసి మన పక్కన బౌల్లో వేసుకోవడమే. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు తరిగినాం కదా సన్న సన్నగా ఎర్రగడ్డలు, అవన్నీ నూనెలో వేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకునేటివి పక్కన వెడల్పు ప్లేట్లో మనం చల్లారి పెట్టాలి. నూనెలో కరివేపాకు చాలా వేసుకోవాలి. ఎంత కరివేపాకు ఎంత కరివేపాకు దాంట్లో వేసుకుంటే అంత టేస్ట్గా ఈ కరివేపాకు కారం బాగుంటుంది ఫ్రెండ్స్. అది కూడా బాగా కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా అంతా పైకి వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది తీసుకొని అది కూడా ఇందులోనే వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. కొన్ని వేరుశెనగ గింజలు వేసి అవి కూడా బాగా చిటపటా పైకి వచ్చేంత వరకు బాగా రెడ్గా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. మనం నూనెలో వేరుశెనగ విత్తనాలు వేసుకున్నాం కదా, అవి ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అందులో కొన్ని మిరపకాయలు, కొద్దిగా ఉప్పు, కొన్ని వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టాలి. మిక్సీ గ్రైండ్ చేయాలి.
ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ, ఉప్పు మూడు కలిపి ఇప్పుడు మిక్సీ వేసుకుంటే ఇలా తయారవుతుంది ఫ్రెండ్స్. ఇది తీసుకుపోయి కరివేపాకు ఎర్రగడ్డల కారంలో కలుపుదాం. కాయలు, వెల్లుల్లిపాయలు, ఉప్పు కలిపి ఇప్పుడు మిక్సీకి వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇది ఈ ఈ మిక్సీలో వేసుకున్నది తీసుకుపోయి ఈ ఎర్రగడ్డలు కరివేపాకు ఫ్రై చేసాం కదా, అందులో వేసేసి ఇదంతా బాగా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. బాగా నలపాలి, ఇదంతా మిక్స్ కరివేపాకు నలగాలి, అవి మీ ఎర్రగడ్డలు కూడా బాగా నలిగిపోవాలి. అప్పుడు దీంట్లో బాగా మిక్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఎర్రగడ్డలు మనం ఇప్పుడు మిక్సీలో వేసుకున్న తెల్లపాయలు, ఉప్పు, మిరపకాయలు అన్నీ కలిపి ఇలా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. ఆ మిక్స్ చేసిన దాంట్లో మనం వేయించుకున్న పల్లీలు కూడా దీంట్లో వేసేసి బాగా కలిపి బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడం ఫ్రెండ్స్. మనం అన్నీ మిక్స్ చేసింది కరివేపాకు ఎర్రగడ్డల కారం ఈ విధంగా రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇది మనం ఎక్కడన్నా టూర్ పోయినప్పుడు ఒక five days, six days, ten days ఇది నిలువ ఉంటుంది ఫ్రెండ్స్. మనం మన వెంట తీసుకొని వెళ్ళొచ్చు. ఇది ఎప్పుడన్నా పిల్లోళ్ళు కాలేజీలో ఉన్నప్పుడు కూడా మనం ఇది నిలువ పచ్చడి మాదిరి పిల్లోళ్ళకు కూడా పంపించవచ్చు ఫ్రెండ్స్. ఎన్ని రోజులైనా ఉంటుంది ఇది, ఇదేం చెడిపోయేదంటూ ఉండదు. ఇలా తయారు చేసుకొని తిని చూడండి ఫ్రెండ్స్. మేము తయారు చేసినాం. ఇది మా చంటి తిని ఎలా ఉందో మా చంటి, మా అక్క వనజక్క ఇద్దరు కలిపి చెప్తారు ఫ్రెండ్స్ దీని టేస్ట్ ఎలా ఉందో.
ఫ్రెండ్స్, ఉల్లిపాయలు కరివేపాకు కారం మా ఆంటీ చాలా బాగా చేసింది ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం చాలా బాగుంది friends. Thank you for watching this video. Please like and share and subscribe friends. ఇలాంటి వీడియోస్ మళ్ళీ చేసి మీకు మేమందరం పెడుతుంటాం friends. Thank you friends for watching this video. Bye friends.